మీరు జాబ్ చేస్తున్నారా? మీ సాలరీని డబుల్ చేసుకోవాలని అనుకుంటున్నారా? Two X your salary online కోర్సులో జాయిన్ అవ్వండి.
మనీ ఎరవేసి మనిషి రక్తం తాగుతున్న బెట్టింగ్ యాపులు. Ban betting.
Right, welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే బెట్టింగ్కి సంబంధించి ఒక హాట్ టాపిక్ అయితే నడుస్తూ ఉంది. ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తారో యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ మీద అందరి మీద కూడా పోలీసులు కేసులు కూడా పెడతా ఉన్నారు. మరోవైపు యూట్యూబ్ ఇన్ఫ్లు ఇన్ఫ్లుయెన్సర్సే కాకుండా ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నటువంటి సెలబ్రిటీస్ కూడా వారిపైన కూడా కేసులు పెట్టడం జరుగుతుంది. ఎవరైతే R T C Telangana R T C M D Sajjanar and co వీరందరూ కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వారి మీద దృష్టి పెట్టడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి అసలు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే ఏ కేసులు పెడతారు, ఇప్పటి వరకు లేనిది ఈ ఈ మధ్య కాలంలోనే ఎందుకని వీరందరినీ అరెస్ట్ చేస్తా ఉన్నారు, సో అసలు ఏంటి ఈ కథ అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మన దగ్గర ఉన్నారు సీనియర్ అడ్వకేట్ సలీం గారు. సలీం గారు నమస్తే సార్.
నమస్తే సార్.
ఇప్పుడు అసలు ఈ మధ్య కాలంలో బెట్టింగ్ యాక్ట్ మీద రెండు తెలుగు రాష్ట్రాలను ఊపేస్తుందని చెప్పవచ్చు.
Hundred percent.
So ఈ బెట్టింగ్ యాప్స్ ఎవరైతే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారో, నెక్స్ట్ సినీ యాక్టర్స్ కూడా వీరి మీద కేసులు పెడతా ఉన్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
లేదు, ఎందుకంటే యాక్చువల్లీ బిఫోర్ అంటే మన ఇండియన్ హిస్టరీలా మన వెళ్తే, అంటే ఇండియన్ హిస్టరీలా చూస్తే ఫస్ట్ కౌరవులు పాండవులు బెట్టింగ్ చేశారు, అవునా కదా? అవునా కదా? దాని తర్వాత మరి అక్బర్ పీరియడ్లో ఈ ఈ కోడి పందాలు ఉన్నాయి కదా, అక్బర్ పీరియడ్లోనే స్టార్ట్ అయింది కోడి పందాలు, హిస్టరీ చెప్తుంది. అదే మన బ్రిటిష్ రాజ్యంలో రేస్ కోర్స్ అయింది. సో దాని తర్వాత అప్పుడే ఎయిటీన్ సిక్స్టీ సెవెన్ సిక్స్టీ ఎయిట్లో గ్యాంబ్లింగ్ యాక్ట్ అని దీని మీద ప్రొహిబిటెడ్ చేశారు. ఎందుకంటే అప్పుడు చాలా లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుండే, ఎక్కడ చూస్తే ఎక్కడ ఇప్పుడు ఎలా రెస్టారెంట్స్ ఎలా ఉన్నాయి మనకు, అప్పుడు సేమ్ గ్యాంబ్లింగ్ కసినో చాలా ఉండే మన ఇండియాలో.
ఓకే
అప్పుడు ఏ రాజులు రాజులు చెప్తారు కదా, రాజు రాజులు కూలిపోయారు అని, అప్పుడు ప్యాకెట్ ఆడాలి. సో దాంట్లో అప్పుడు కంట్రోల్ చేసి అదే యాక్ట్ కంటిన్యూ అయింది.
ఓకే
కంటిన్యూ అయిన తర్వాత నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో మన ఈ ఆంధ్రప్రదేశ్లోనే ఒక కెసినో నడిపే సత్యనారాయణ ఆయన ఆయన హైకోర్టుకి వెళ్ళి ఒక ఇది చేశాడు, కేసు చేశాడు. కేసు ఏం చేశారంటే రమ్మీ ఏది ఉంది కదా, rummy is a game, so దాని మీద నిషేధం మీరు చేయరాదు, అది డబ్బులు పెట్టి ఇది చేయరాదు అది. సో అప్పుడు ఏమైందంటే ప్యాకెట్ ఆట కాకుండా రమ్మీని ఆడవచ్చు, రమ్మీలో స్కిల్ ఉంది, అది స్కామ్ కాదని. సో సో దాని స్కామ్ కాదని అప్పుడే ప్రూవ్ అసలు.
సో అందులో స్కిల్ ఉంది, స్కామ్ కాదు. ఓకే
సో ఆ జడ్జ్మెంట్ మీదనే సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. సుప్రీంకోర్టులో కూడా ఈయన సత్యనారాయణ ఎవరు ఉన్నారు ఆయన గెలిచారు నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో.
ఓకే ఓకే
సో దాని తర్వాత మనం ఎయిటీస్లో భాగ్యలక్ష్మి లాటరీ, ఆ లాటరీ ఈ లాటరీ అవి వచ్చింది, కానీ దాంట్లో కూడా ఇది ఉందంటే అప్పుడు కొన్ని గవర్నమెంట్ నిషేధించింది, అది చేసింది, అయిపోయింది అది. టూ థౌజండ్ తర్వాత ఈ ఇంటర్నెట్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఆన్లైన్ గేమింగ్ వచ్చింది. జీతో ఇండియా, ఆ ఇండియా, ఈ ఇండియా అప్పుడే తీసుకుంటే స్క్రాచ్ చేస్తే అప్పుడే మీకు అవుతుంది. So two thousand seven eight nine తర్వాత మరి ఈ ఎవరు సినిమా స్టార్ ఎవరు ఉన్నారు, మన ప్రకాష్ రాజ్ ఉన్నారు, ఇప్పుడు రానా వాళ్ళు ఖేలో రమ్మి గిమ్మి అవి అని మన ఒక సినిమాలో ఉంది కదా, ప్రేమించుకుందాం రా ఏదో ఒక సినిమాలో ఆయన ప్యాకెట్ ఆడదాం ఆ ప్యాకెట్ ఆడదాం అంటారు. వెంకట్ నీకు కావాలంటే డైవర్స్ ఇస్తాను నీకు ప్యాకెట్ ఆడని అంటారు. సో సో అలా అని ఈ కల్చర్ ఇంప్రూవ్ అయింది. ఇప్పుడు ఇంటర్నెట్లో ఇప్పుడు అందరు యూట్యూబ్లో ఇన్ఫ్లుయెన్స్ చాలా మంది ఎడిక్ట్ అయిపోయారు. అందరు యూట్యూబ్స్లో సినిమాలు చూస్తున్నారు, రీల్స్ చూస్తున్నారు, టిక్ టాక్ చూస్తున్నారు. సో సో అలే అది కాకుండా పబ్జి గిబ్జి ఉంది కదా, సో దీంట్లో నుంచి పబ్జి నుంచి దీంట్లో కూడా వెళ్ళిపోయారు. సో ఇప్పుడు ఏమైందంటే ప్రస్తుతం ఎలా ఎలా ఉందంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో మ్యాక్సిమం ఇప్పుడు ఒక డాటా వచ్చింది, ఆల్ ఇండియా లెవెల్ ఇరవై కరోడు జనాలు బెట్టింగ్ యాప్ అడిక్ట్ అయిపోయారు, ఇరవై కోట్ల మనిషి.
ఇరవై కోట్ల మంది. బా
సో దానివల్ల nearly five thousand to ten thousand crore rupees పోతున్నట. దీంట్లో ఒకటి బెట్టింగ్ యాప్ నుంచి వీళ్ళు పైసలు పోతున్నాయి. సో గవర్నమెంట్ కూడా దీని మీద కాన్షియస్ లేదు. దీంట్లో గవర్నమెంట్ కూడా వాళ్ళకి లైసెన్స్ ఇవ్వాలి, వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, వాళ్ళ నుంచి జిఎస్టీ కట్ చేస్తుంది, మరి టీడీఎస్ కట్ చేస్తుంది. సో దానివల్ల వీళ్ళంతా విక్టిమ్ అయ్యారు. ముందే గవర్నమెంట్ కాన్షియస్గా ఉండి ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్లో గ్యాంబ్లింగ్ యాక్ట్ స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్ ఉంది.
ఓకే,
ఇప్పుడు మన మొన్ననే ఒక ఆర్టికల్ చదివాను నేను, ఈ క్రూజ్ ఉన్నాయి కదా, ఆ క్రూజ్ మన విశాఖపట్నంకి రాదు అది, ఎందుకంటే ఈ సీ లెవెల్ కొన్ని ఉంటాయి, బార్డర్స్ ఉంటాయి, ఆ బార్డర్ వరకు రాదు, బార్డర్ బయటనే ఉంటుంది.
అవును, క్రూష్. ఓకే, అవును, బార్డర్స్ ఉంటాయి. యా,
ఎందుకంటే కెసినో ఉంటుంది, ఇక్కడ వచ్చిన తర్వాత మనం ఆడకూడదు.
అవును, ఓకే,
సో ఆ లా అప్లికేబుల్ ఆన్ క్రూజ్ మీద.
ఉంటుంది. ఎస్,
సో చెప్తున్నాను ఎంత స్ట్రిక్ట్ లా ఉంది. సో ఈ బెట్టింగ్ యాప్ నుంచి ఇప్పుడు అవేర్నెస్ వచ్చిన తర్వాత ఈ ఎవరెవరు ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నారు, Prakash Raj, Rana Daggubati and local boy, వీళ్ళందరూ వీళ్ళు చేసి స్కామ్ చేశారు హర్ష సాయి అని ఇప్పుడు వచ్చింది. కానీ ఇది అఫెన్స్, ఇది hundred percent liable to punishment ఇదైతే ఉంది.
ఓకే. సో వీళ్ళ మీద ఇప్పుడు మనం పెడుతున్నాం section gaming act, I T act, etcetera etcetera కొన్ని సెక్షన్స్ పెడుతున్నాం. సో ఈ సెక్షన్స్ మీద ఇప్పుడు మనం మనం చూస్తే లోకల్ బాయ్ నానిని అరెస్ట్ చేశారు.
అవును
అరెస్ట్ చేసిన తర్వాత ఫోర్టీన్ డేస్ అక్కడ రిమైండ్ తర్వాత ఆయన మళ్ళీ బయటకు వచ్చేసారు. సి వీళ్ళు ముందు ఇప్పుడు మన తెలంగాణలో చూసుకుంటే తమ యాంకర్, ఆ లేడీ పేరు, తను మాట్లాడింది, నేను ఒక ఒక వీడియోకి నాకు సమ్ సిక్స్టీ ల్యాక్స్ సమ్ ఎంత డబ్బులు వస్తున్నాయని చెప్పి, సారీ సిక్స్టీ థౌసండ్ ఎంత సమ్ డబ్బులు వస్తున్నాయని చెప్పి చెప్పింది. సో ఇట్లా ఆ గేమింగ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వారు వీళ్ళందరినీ అప్రోచ్ చేస్తున్నారు. అప్రోచ్ చేసినప్పుడు వీరు డబ్బులు కాసుపడి వీళ్ళ ఉపాధి కోసం వీరు చేస్తా ఉన్నారు. సో ఇది క్రైమ్ కాబట్టి సో గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంటుంది. సో ఇదే ఇష్యూలో వీళ్ళ మీద ఏ సెక్షన్లు పెట్టచ్చు అంటారు?
అదే ఇప్పుడు last time four twenty section ఉంటాయి. సో ఇప్పుడు Indian Indian penal code repeal అయ్యి కొత్త బిఎన్ఎస్ వచ్చింది.
బిఎన్ఎస్ వచ్చిందా?
దీన్ని బిఎన్ఎస్ లో త్రీ ఎయిటీన్ పెడుతున్నారు. త్రీ ఎయిటీన్ క్లాస్ ఫోర్ అంటే is సిమిలర్ కాదు, అదే చీటింగ్, డిస్హానెస్టీ త్రీ ఎయిటీన్ పెడుతున్నారు. మరి వన్ వన్ టూ పెడుతున్నారు, పెట్టి ఆర్గనైజ్ క్రైమ్ అని.
Okay
మరి ఫార్టీ నైన్ అబీటింగ్ చేయాలి, ఏమంటారు బెయిలబుల్ అఫెన్స్ అంటే ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చే అఫెన్స్ అది, జైల్లో పెట్టే అవసరం లేదు పోలీస్కి.
okay
forty one notice ఇచ్చేసి వాళ్ళ మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేసి ట్రయల్ చేసి అది చేయాలి.
okay but case అనేది మూవ్ అవుతుంటుందా?
trial చేసి వాళ్ళ మీద కేసు మూవ్ అవుతుంది, కేసు మూవ్ అవుతుంది. కానీ police not right to send to the jail, judicial custody పెట్టే అవసరం లేదు.
ఇప్పుడు ఈ నిన్న ఈ రీతు చౌదరి కావచ్చు, తెలంగాణ వీళ్ళందరినీ ఎంక్వైరీకి పిలిచారు. ఎంక్వైరీ పిలిచిన తర్వాత వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ పెట్టారు. వాళ్ళు పెట్టి వాళ్ళ మీద పెట్టే కేసెస్ ఏంటంటే బిఎన్ఎస్.
అవును.
సో ఇప్పుడు ఐపీఎస్, ఇప్పుడు బిఎన్ఎస్ అయింది.
అవును.
Three eighteen sub section four, next one one two read with three sorry read with forty nine, next Telangana gaming act three and three A so four.
అవును. అవును. Yes, forty nine three three అవును.
అదేవిధంగా I T act two thousand two thousand eight, next sixty six D.
అవును.
So ఈ సెక్షన్ల కింద వారి మీద కేసెస్ పెట్టారు.
అవును.
సో దీని పనిషబుల్ పనిషబుల్ ఏ విధంగా ఉంటుంది వీటి మీద?
ఇప్పుడు three eighteen up to seven years ఉంది.
Three eighteen up to seven years.
Up to seven, not above than seven years. So up to seven years అంటే ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చే రైట్, ఎందుకంటే అర్నేష్ కుమార్ గైడ్ లైన్ ఫాలో చేయాలి. ఒకవేళ అర్నేష్ కుమార్ గైడ్ లైన్ ఫాలో చేయాలి అనుకో, ఎవరు జ్యుడిషియల్ ఆఫీసర్ జ్యుడిషియల్కి పంపించారనుకో, ఐఓకి కూడా మనం జైల్లో పెట్టవచ్చు. లాస్ట్ టైం ఒక ఒక కేసులో four month four week punishment ఇచ్చాము sub inspector of the S R police station. Same నేను కూడా ఒక Anantapur police station sub inspector మీద కూడా కేసు పెట్టాను, పెండింగ్ ఉంది హైకోర్టులో.
ఓకే,
ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వకుండా జైలుకి పంపించారని.
జైలుకి పంపిస్తే.
అది
సో ఇది ఒకవేళ ఇప్పుడు మీరు చెప్పారు, సో ఇప్పుడు గేమింగ్ యాక్ట్ గేమింగ్ యాక్ట్ కూడా two thousand two thousand eight sixty six D కూడా పెట్టారు.
అవును,
సో ఇది ఇవన్నీ కూడా below seven years.
Below seven. ఇప్పుడు మీకు క్లియర్ కట్ చెప్తాను. ఇప్పుడు three eighteen below seven years,
One one two read with forty nine.
one one two one ఇయరే దానికి.
Okay,
forty నైన్కి అసలు ఇదే లేదు, అఫెన్స్ లేదు.
next Telangana gaming act three A three D three months.
అది three months punishment.
So gaming act sorry I T act two thousand two thousand eight.
I T three months three months అదే.
Okay, so ఇవన్నీ కూడా ఇప్పుడు వీళ్ళ మీద ఇప్పుడు మనం చూసుకుంటే వీళ్ళ మీద కేసు అంటే డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఈ యాక్ట్ లో ప్లే చేసే వాళ్ళకి ఒక విధంగా, సో డైరెక్ట్ గా ఇది మీరు ఎర్న్ చేయండి అంటూ కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ యూట్యూబర్ హర్ష సాయి కావచ్చు, సో రీతు చౌదరి కావచ్చు, నెక్స్ట్ శ్యామల యాంకర్ శ్యామలని తీసుకుంటే డైరెక్ట్ గా తన టీ షర్ట్ వేసుకొని మీరు ఈ యాప్ ని వాడండి అని చెప్పి ప్రమోట్ చేసింది.
అవును. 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 అవునవును.
సో తను కూడా one of the I think కంపెనీలో పార్ట్నర్ కింద ట్రీట్ చేయొచ్చు కదా.
వాళ్ళ మీద అక్యూజేషన్ స్టాండ్ అగేన్స్ట్ దెమ్, కానీ వాళ్ళకి జైలుకి పంపించే రైట్ లేదు, అది చెప్తున్నాను.
ఓకే,
ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చేసి వాళ్ళ మీద విచారించేసి ఛార్జ్ షీట్ ఫైల్ చేసి కేసు ట్రయల్ చేయవచ్చు, కానీ జైలుకి పంపించేది రైట్ లేదు.
రైట్ లేదు. ఇప్పుడు ఈ ట్రయల్ అవుతున్న కొలది ఇది ఎప్పుడు మనకి వీరి మీద పనిష్మెంట్ తీసుకునే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు స్ట్రిక్ట్లీ లా ఉంది, బిఎన్ఎస్ బిఎన్ఎస్ఎస్ ఉంది కదా, వన్ ఎయిటీ డేస్లో మీరు ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి. ఫైల్ చేయలేదంటే పోలీస్ మీద కూడా ఇది ఉంది, అఫెన్స్ ఉంది.
ఇప్పుడు వీళ్ళు ఫార్టీ వన్ ఏ నోటీస్ తీసుకొని బయటకు వచ్చినా కూడా వన్ ఎయిటీ డేస్ లో వీళ్ళ మీద యాక్షన్ అనేది
బయట వచ్చిన తర్వాత వన్ ఎయిటీ డేస్ లోపు యాక్షన్ చార్జ్షీట్ ఫైల్ చేయాలి.
ఓకే.
చార్జ్షీట్ ఫైల్ చేసి సమన్ చేసి ట్రయల్ చేయాలి.
ట్రయల్ చేయాలి.
అంతే.
సో ఇప్పుడు ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన తర్వాత ఏం జరుగుద్ది? ఇప్పుడు ఆఫ్టర్ కోర్టుకి వస్తారు.
అది ఒక కోర్టుకి వస్తారు. కోర్టుకి వస్తారు. కోర్టులో మరి వాదన ప్రతివాదన ఉంటుంది. Fact of the case trial అవుతుంది. కేసు అయిన తర్వాత ఎవరు దోషి ఉన్నవారు పనిష్మెంట్ ఇస్తారు, నిర్దోషి ఉండి విడుదల చేస్తారు. అది rule of law.
Okay, next ఈ మొన్న ఒక టీవీ ఇంటర్వ్యూలో ఎవరైతే యూట్యూబర్ ఉన్నారో హర్ష సాయి, ఆయన ఏం చెప్పాడంటే, ఇప్పుడు ఓకే మేము ప్రమోట్ చేస్తున్నాము, సో మా మీద మీరు కేసులు పెడుతున్నారు, బట్ ఏదైతే కంపెనీ ఉందో కంపెనీ మీద మీరు ఎందుకు కేసులు పెట్టట్లేదు అన్నాడు ఒకటి.
అవును,
రెండు, ఏదైతే యాప్స్ ఉన్నాయో ఆ యాప్స్ మీరు బ్యాన్ చేయొచ్చు కదా, బ్యాన్ చేయొచ్చు కదా, బ్యాన్ చేయట్లేదు ఎందుకు అని అన్నాడు రెండు క్వశ్చన్. సో థర్డ్ క్వశ్చన్ అంటే, నేను ఈ రోజు నేను ప్రమోట్ చేయలేదు, సో ఇప్పుడు యూట్యూబ్ ఉంది, యూట్యూబ్ లో యాడ్స్ వచ్చేస్తే దాన్ని మీరు ఎట్లా ఆపుతారు? సో ఈ మూడు ఆయన చెప్పడం జరిగింది. దాని మీద ఏ విధంగా మనం
అదే ఇప్పుడు మన ఇండియాలో ఇంకా IT act చాలా వీక్, పవర్ లెస్ ఉంది, వీక్ గా ఉంది.
పవర్ఫుల్.
మనకు ఏమంటారు, మా పాలిటీషియన్స్ కూడా అంత ఎడ్యుకేటెడ్ పాలిటీషియన్స్ లేదు, అంత టోటల్ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన అంత కలెక్షన్ కింగ్స్ ఉన్నాయి. అవునా కదా? నేను నాకేమి ఇస్తావు, నాకు ఎంత వస్తుందా ఆ విషయంలో ఉంది. సో that's why మన IT act week ఉంది. సో అందుకే వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్ ఎవరున్నారు వాళ్ళు ఎర్నింగ్ అవుతున్నారు, ఈ యాప్ వాళ్ళు ఎర్నింగ్ అవుతున్నారు. అందుకే అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ని మోసం చేసేది ఈజీగా ఉంటుంది కదా.
ఓకే,
ఎడ్యుకేటెడ్ పీపుల్ నేనే ఉన్నాను, నేను ఎప్పుడు ఏ ఏ యాప్లు కూడా డౌన్లోడ్ చేయలేదు, ఏ యాప్ కూడా గేమ్ ఆడలేదు, ఎందుకంటే నాకు అంత టైమే లేదు. అవును కదా, అంత టైం లేదు.
అవును,
సో అలా నేను విక్టిమ్ అయ్యలేదు. ఎప్పుడు ఫ్రీగా ఉన్న వాళ్ళు అలా విక్టిమ్ అవుతారు. సో ఇప్పుడు చేసేది అంటే అట్లీస్ట్ ఒక మంచి స్టెప్స్ అనేది తీసుకున్నారు, తోడ ఇది ఇది చేస్తారు. సో దీని మీద అసెంబ్లీ ఉంది, అవును కదా, అసెంబ్లీ వాళ్ళు యాక్ట్ పాస్ చేసి వాళ్ళ లింక్ ఎక్కడెక్కడ ఉంది, ఎందుకంటే ఇప్పుడు అంతా ఇదే అవుతుంది కదా, ఈ లింక్ ఎక్కడి నుంచి ఇది అవుతుంది అంటే అది అన్ని బ్లాక్ చేసి వాళ్ళ మీద ఫైన్ గిన్ని చేస్తే మనకు బాగుంటుంది, అది.
బాగుంటుంది. సో ఇప్పుడు ఐపీఎల్ వస్తుంది, లేకపోతే ఇప్పుడు చాలా మంది విక్టిమ్స్ ఉన్నారు దీనివల్ల. ఎందుకంటే ఇప్పుడు ఈ బెట్టింగ్ ఆడటం ఒక ఎత్తు అయితే, ఈ బెట్టింగ్ లో డబ్బులు పోగొట్టిన తర్వాత ఇప్పుడు మనకి చాలా చాలా చిన్న చిన్న ఫైనాన్సింగ్ కంపెనీస్ ఉన్నాయి. ఇప్పుడు ఆన్లైన్ లో మనం చూడొచ్చు.
అవును
ఈ ఫైనాన్సింగ్ కంపెనీలో ఇమీడియట్ గా ధనీ యాప్ అని, మనీ యాప్ అని, ఎక్సెట్రా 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 ఉన్నాయి.
అవును
వీటిల్లో డబ్బులు తీసుకోవడం, సో వాళ్ళ హై ఇంట్రెస్ట్ కి వీళ్ళు అడగటం, వీళ్ళు డబ్బులు తీసుకోలేకపోతే మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు బంధువులకి కాల్ చేసేయడం, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో వీళ్ళు బదనాం చేసేయడం. సో ఇట్లా చేస్తే చాలా మంది చనిపోయినా ఉన్నాయి కేసులు, మీరు కూడా చూసే ఉంటారు.
నేను చూసాను, నేను నేనే చాలా కేసులు పర్సూ చేశాను.
ఓకే,
తెలుసా, ఒక అమ్మాయి, చిన్న అమ్మాయి ఉంది, ఆ సోషల్ మీడియాతో ఎలా నా నంబర్ తీసుకుంది, హల్కాగా మాట సారు అని అలా, ఏమ్మా ఏం కావాలంటే లేదు అది యాప్ని తీసుకుని వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, సర్లేమ్మా నువ్వు ఎవరు ఫోన్ చేస్తున్నారు ఫోన్ తీసుకుని నంబర్ అతన్ని నేను తిడితే మరి ఆయన ఇంకో ఫోన్ చేశాడు ఢిల్లీ నుంచి, అతను కూడా తిడితే ఆయన హిందీలో మాట్లాడుతున్నాడు నాకు. నేను ఫోన్ చేస్తే లోపలే నా డాటా తీసుకున్నాడు, నువ్వు ఎవరెవరితో నువ్వు నీ ఎన్ని ఫొటోస్ ఉన్నాయి ఇవన్నీ మార్ఫింగ్ చేసి అందరికి పంపుతా అంటున్నాడు.
ఓకే,
అరే పంపించారా బాబు, నా నాకేమిది ఉండదు అంతే కదా.
దీన్ని ఎందుకు మనం బ్రేక్ చేయలేకపోతున్నాం నిజంగా? ఇప్పుడు ఈరోజు అసలు కాల్ లిస్ట్ మనం మనం తీసుకోవాలన్నా కూడా మనం ఏదైతే ఉందో టెలిఫోన్ ఆ కంపెనీ దగ్గరికి వెళ్ళి మనం సైన్ చేసి ఎవరైతే ఆ సిమ్ ఎవరి పేరు మీద ఉందో అది సైన్ చేస్తే గానీ కాల్ డేటా ఇవ్వరు. సో ఈ రోజు మన కాల్ డేటా ఇష్టానుసారంగా ఎవరు పడితే వాళ్ళు తీసేసుకుంటారు.
అది అది ఎలా అయిందంటే ఇప్పుడు ముందు లాస్ట్ టైం మన ఆధార్ కార్డు ఫిజికల్గా ఇచ్చేసి జిరాక్స్ ఇచ్చేసి సైన్ చేసి తీస్తే త్రీ ఫోర్ డేస్లో యాక్టివేట్ అవుతుంది. ఈ జియో కంపెనీ వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ఆధార్ కార్డ్ డాటా మొత్తం జియోకి ఇచ్చేసారు. జియో వచ్చిన తర్వాత జస్ట్ ఒక ఫింగర్ పెడితేనే ఐదు నిమిషాలు వాళ్ళు యాక్టివేట్ చేశారు. ఈ ఈ ఈ డాటా ఏమైందంటే అందరూ తీసుకున్నారు. ఇది అందరు ఎవరెవరే కంపెనీ ఉన్నాయి అందరు ఈ కొన్ని పర్చేజ్ చేశారా, దొంగతనం చేశారా ఏంటి నాకు తెలియదు. ఇవన్నీ చేసి దానివల్ల వాళ్ళందరూ లీక్ అయింది. మన ఆధార్ కార్డ్ డాటా అన్ని మ్యాటర్కి రిలేట్ అయి ఉంటుంది. ఇప్పుడు నా మీద ఎన్ని క్రైమ్స్ ఉన్నాయి అనుకో, నా ఆధార్ కార్డు కొడితే మీకు తెలిసిపోతుంది.
ఓకే
ఆధార్ కార్డు కొడితే నా అకౌంట్ మీద నా బ్యాంక్ అకౌంట్ ఎన్ని డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి, అవును కదా.
ఓకే
సేమ్ సో నా పాన్ కార్డ్ డీటెయిల్స్, నేను ఎన్నిసార్లు ఎక్కడ ట్రావెల్ చేసినా అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి.
అవును
సో ఆ ఆ డాటా వాళ్ళకు యాక్సెస్లో వస్తుంది. సో అప్పుడే వాళ్ళు ఈ ధని యాప్, ఈ యాప్, ఆ యాప్ తయారు చేసి, నేను చెప్తాను ఒక హెచ్డిఎఫ్సి బ్యాంక్ మేనేజర్గా చేస్తున్నాడు, ఆయన ఏదో ఆర్థిక పరిస్థితి బాగలేకుండా ఆ ధని యాప్ నుంచి తీసుకున్నాడు. ఆయన ఇట్లా హరాస్మెంట్ చేశారు, అతను తీసుకున్నారని అన్ని ఫ్రెండ్స్కి మెసేజ్ పెట్టాలి.
అవును అవును ఓకే
ఆయన సూసైడ్ వరకు వెళ్ళిపోయాడు. నేను మా నేను మాట్లాడి మాట్లాడి మాట్లాడితే ఆయన ధైర్యంగా ఉండి ఆయన సూసైడ్ వరకు వెళ్ళలేదు, సూసైడ్ చేయలేదు.
ఓకే సో ఈ బెట్టింగ్ ని ఎక్కడ ఎక్కడ మనం కంట్రోల్ చేయగలుగుతాం?
సో ఇలా ఉన్నారు. అంటే చెప్తాను,
ఎందుకంటే ఇప్పుడు
కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేసేది ఒకటే ఉంది, అది parliament mem parliament act or assembly యాక్టే control చేస్తుంది తెలుసా.
ఓకే
ఎందుకంటే ఇది వీళ్ళే member of legist member of member of parliament, వాళ్ళకి మనం ఎంచుకున్న వాళ్ళే మా సేవకులు, వాళ్ళే ఇది చేయాలి, వాళ్ళు వాళ్ళ తప్ప ఇంకా చేసేయాలి. దీని మీద ఒక్క పాదంతో ఇది చేసి టక్ టక్ ఇది చేయాలి. ఎందుకంటే మీకు చెప్తాను, బిఫోర్ నిర్భయ యాక్ట్ జైల్లో ఉన్న ముద్దాయి కూడా ఇంటర్వ్యూ తీసుకోవచ్చు.
ఓకే బిఫోర్
నిర్భయ యాక్ట్ వచ్చిన తర్వాత, నిర్భయ కేసు అయిన తర్వాత వాళ్ళు ఎందుకు ఇది చేసావు, నువ్వు రేప్ చేసావు, అది కొన్ని రివీల్డ్ అయింది. రివీల్డ్ అయితే ఆ బీబీసీలో డాక్యుమెంటరీ ఇదైంది. కానీ అప్పుడు వాళ్ళు అన్నారు జైల్లో ఉన్న ముద్దాయికి అసలు ఎవ్వరు ఎంటర్టైన్ చేయరు. సో అప్పటి నుంచి జైల్లో ఉన్న వాళ్ళకి కూడా ఏది పని చేయదు ఇంకా digital intervention interview.
okay
So ఇలానే మన ఇండియాలో కూడా ఇది గేమింగ్ యాక్ట్ ఇది చేయాలి, చేస్తున్న విషయం పెడితే మరి యూత్ ట్వంటీ క్రోర్స్ ఈరోజు యూత్ అంటే వాళ్ళందరూ చేజారిపోయిన లాగేనే కదా, అవును కదా. మరి every youth is asset of the India.
ఇప్పుడు వీళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ ఎందుకు పెట్టకూడదు?
ఇలా పెట్టరాదు కదా.
ఎందుకు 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 పెట్టకూడదు అంటే ఇప్పుడు సి ఇప్పుడు ఒక పర్సన్ ఉన్నాడు, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నాడు, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ ఇన్ఫ్లుయెన్స్ చేశాడు. సో ఫర్ సపోజ్ నేనే ఆయన చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి నేను ఆ గేమింగ్ యాప్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నా డబ్బులు పోయాయి. సో పోయిన తర్వాత నేను ఆత్మహత్య చేసుకుంటాను.
లేదు, అది అది మెయింటైనబుల్ కాదు. ఒక కేసు అలానే వచ్చింది నా దగ్గర. ఇన్స్టిగేట్ చేయాలంటే త్రీ జీరో సిక్స్ చేయాలంటే నీ పో చచ్చిపో చచ్చిపో చెప్పలేదు కదా.
ఓకే
నువ్వు చచ్చిపో చచ్చిపో చెప్తేనే అటెంప్ట్ సూసైడ్ ఉంది కదా, ఆ సూసైడ్ని ఎంకరేజ్ చేయాలి, అది వస్తుంది త్రీ జీరో సిక్స్ కింద. కొన్ని కేసులు ఉన్నాయి, కొన్ని వైఫ్ కావాలని హస్బెండ్ని ఎరికించేలాకి సూసైడ్ చేసుకుంటారు. వాడు చెప్పాడు నువ్వు చచ్చిపో అని, కానీ అటువంటి ఇన్నోసెంట్ కేసులో కూడా హస్బెండ్స్ జైలు హస్బెండ్ జైలు పోతారు, అత్త మామ కూడా జైలుకి వెళ్ళిపోయాడు.
జైలు పోతారు. మరి ఈ కేసులో ఎందుకు మరి వెళ్ళకూడదు జైలు?
అదే కదా లా లాని లా is a classified ఉంది, అందుకే కదా ఈ కిచిడి లాగా కాదు, ఇవి ఎప్పుడు కావాలి అప్పుడు దీంట్లో కలిపే దాంట్లో కలిపేది కాదు, అలా లా క్లాసిఫైగా ఉంటుంది, దాన్ని ఏమో సఫిస్టికేట్గా వెరిఫై చేస్తుంది.
ఓకే. ఇప్పుడు వీళ్ళ మీద ఇది కాకుండా ఇంకా అబౌవ్ సెవెన్ ఇయర్స్ వచ్చే పనిష్మెంట్ వచ్చే కేసులు ఏమైనా మనం పెట్టలేమంటే అఫెన్స్ లేదు.
లేదు, అది అఫెన్సే లేదు కదా, ఎలా పెడతారా? మీ అదే కదా ఇప్పుడు మనం నేను లాయర్ ఉన్నాను, you don't use absolute power, don't increase the absolute corrupt, అవునా కదా?
Okay, అవును.
ఇప్పుడు నా మీకు పవర్ ఇస్తే దాన్ని కరప్ట్గా యూజ్ చేయరాదు, ప్రాపర్ వేలా యూజ్ చేయాలి.
ఓకే,
మీరు ఒకసారి చూస్తారు లైసెన్స్ ఉందా అంటే ఉంది అని అది తీసుకున్న తర్వాత చూపిస్తే ఇప్పుడు ఎక్కడుంది చూపి అంటారు, అవునా కదా?
అవును
ఆ టికెట్ ఉండాలి ఉంది అని చూపిస్తే చింపేశాడు, ఎక్కడ ఉంది నువ్వు టికెట్ లేదు నీ ఫైన్ వేస్తాను, అవునా కదా?
అవును.
సో అలా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, అవును కదా?
ఓకే
గిల్టీ మైండ్ మైండ్ పీపుల్ ఉన్నారు ఇండియాలో.
ఓకే.
సో అందుకే దాన్ని చెక్ అండ్ బ్యాలెన్స్ ఉండాలి. సో అబ్సల్యూట్ పవర్ ఇస్తే సో అందుకే ఇది చేస్తారు.
ఒక సీనియర్ అడ్వకేట్ గా ఫైనల్ గా చెప్పండి, సో ఈ బెట్టింగ్ ని మనం ఆపాలి, సో ఈ బెట్టింగ్ బాధితులను మనం ప్రొటెక్ట్ చేయాలంటే ఏం చేస్తే బెటర్ అంటారు ఒక సీనియర్ అడ్వకేట్?
IT యాక్ట్లో ఇది చేయాలి, మనం అప్డేట్ చేయాలి, బెట్టింగ్ అన్ని కంప్లీట్ ఇది చేయాలి. ఈవెన్ ఇప్పుడు మన ఈ ఈ తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఇప్పుడు ధోని ఉన్నాడు, యువరాజ్ ఉన్నారు, మన సేవాగ్ ఉన్నారు, ఈ ఇది వీళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళని కూడా ఇక్కడ ఇంటర్నెట్ మీకు ఇది కాదు కదా, అవును కదా, గ్లోబల్ గ్లోబలైజ్గా ఉంది.
అవునండి, బోర్డర్స్ లేదు.
ఇప్పుడు మీ సుమన్ టీవీ అమెరికాలో కూడా చూడవచ్చు, అమెరికన్ ట్రంప్ లింక్ని బ్లాక్ చేయడు కదా, అవునా కదా? Salim is enemy మా ఎనిమీ ఫర్ మీ is అదే అలా చేయడు కదా. సో దాని మీద ఒక అవగాహన తెచ్చేసి చేయాలి అంతే, దాని తప్ప ఇంకా లేదు.
Thank you Salim గారు.
Thank you.
So మంచిగా చెప్పారు. సో ఇది ప్రస్తుత చర్చా కార్యక్రమం ఏదైతే ఉందో యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లే కాదు, చాలా మంది వరకు కూడా ఇందులో ఫిలిం యాక్టర్స్ కూడా ఉన్నారు, సో క్రికెటర్స్ కూడా ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారు. కాకపోతే ఈ గేమింగ్ యాక్ట్ కానీ ఇతరత్ర యాక్ట్స్ అప్డేట్ చేసిన తర్వాత దీన్ని కంట్రోల్ చేయవచ్చు. అదే విధంగా బాధితులు ఎవరైతే ఉన్నారో విక్టిమ్స్ దీనివల్ల అంటే గేమింగ్ యాక్ట్ ద్వారా చాలా మంది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ రమ్మీ యాప్ అని ఆ యాప్ అని ఇష్టాసారంగా యాప్ల కోసం అంటే వాళ్ళ స్వలాభం కోసం నెక్స్ట్ ఈ ఎవరైతే ఉన్నారో యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ ని వాడకుండా వాడు వాడుతుండడం జరుగుతుంది. అదేవిధంగా వారి ద్వారా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం వల్ల చాలా మంది బాధితులు నష్టపోయి ఈరోజు ఆత్మహత్యలు చేసుకున్న వరకు కూడా వెళ్తున్నారంటే, సో ఏదేమైనప్పుడు కూడా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా యావత్ దేశం మీద కూడా ఈ ఏవైతే ఉన్నాయో ఈ గేమింగ్ యాక్ట్లు కావచ్చు, లేకపోతే ఈ ఏవైతే రమ్మీ ఎటువంటి గేమింగ్ యాప్లు ఏవైతే ఉన్నాయో బెట్టింగ్ యాప్స్ అన్ని కూడా ఆపాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.